ఆ రోజు మీరు ఒక్కసారి చూస్తే నేను ఏదైతే ప్రాణదానాన్ని ఇనాగరేట్ చేసి వచ్చాను వస్తా ఉంటే ఇరవై నాలుగు క్లేమోర్ మైన్స్ నా మీద బ్లాస్ట్ చేశాను ఏ తప్పు చేయలేదు ప్రజాహితం కోసం పనిచేశాను లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయాలని ఆలోచించాను దాని మీద ఖర్చు కడితే వెంకటేశ్వరు ఎక్కడైతే మనం ఆ స్పాట్ కూడా ఇప్పుడు ఉంది అల్లిపేరు దగ్గర ఎంట్రన్స్లోని అయితే ఆ రోజు అది ఒక మెరాయకం నేను తప్పించుకోవడం అనేది జరిగే పని కాదు సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి నన్ను కాపాడాడు ప్రాణమిచ్చిపెట్టాడు అక్కడి నుంచి ఒక ఇప్పుడు కూడా జ్ఞాపకం ఉంది అది తలుచుకుంటే నేరుగా పోయి కొట్టిన తర్వాత బస్సులో కారులో అందరం కూడా బ్రతికాం కానీ ఒకవరకు విధంగా దెబ్బలు తగినాయి నేనున్నాను కృష్ణమూర్తి ఉన్నాడు గోపాలకృష్ణారెడ్డి రాజశేఖర్ రెడ్డి వీళ్ళందరూ ఉన్నాం అంటే వెంకటేశ్వర స్వామి మహిమ ఆ ఇన్సిడెంట్ చూసిన తర్వాత ఎవరున్నా కానీ అనుకుంటే ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది ఇరవై నాలుగు ప్లేమోర్ మైండ్స్ బ్లాస్ట్ చేసిన తర్వాత ఇది తప్పించుకునే అవకాశం లేదు ఒక వెంకటేశ్వర స్వామి మహిమ ఉంటే తప్ప